ఎంతకష్టపడినా సంపాదనంతా వృధా అయిపోతుందని, నీకున్న అవసరాలు తీరక ఇబ్బంది పడుతున్నావని బాధపడుతున్నావా? అయితే ఈ ప్రార్థనలో ఏకీభవించు, ఏకీభవించి లాస్ట్ వరకు ఏకీభవించు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. నమ్మి ఏకీభవించు ప్రార్థనలో. పరిశుద్ధుడా, పరలోకపు మా తండ్రి, కృపగల దేవా, దయగల దేవా, కరుణామయుడా, నిత్యుడగు తండ్రి యేసయ్య, నీ బంగారు పాదాల పట్ల వేలాది కోట్లాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవా నాయన. పరిశుద్ధాత్మగల దేవా నాయన, ఏ బిడ్డలైతేనైనా ఏ సమస్యలతో బాధపడుతున్నారో తండ్రి నాయన, బిడ్డలు ఎంత కష్టపడినా వారి కష్టార్జితం చేతికి రాకనైనా ఈ నైనా నష్టాలు పాలు చేస్తున్న ప్రతి ఒక్క ఆటంకాలన్నీ కొట్టివే తండ్రి నాయన. వారు ఎంత కష్టపడినా సంపాదనంతా వృధాగా ఖర్చు అయిపోతున్నాయి తండ్రి నాయన. అటువంటి బిడ్డలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభా దేవా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. ఏ బిడ్డలు అయితేనైనా ఇటువంటి సమస్యలతో బాధపడుతున్నారో తండ్రి నాయన, వారి రెక్కల కష్టార్జితమంతా వృధా పాలైపోతుంది తండ్రి నాయన. వ్యాపారం చేసుకుంటున్న బిడ్డలు ఎంతగా నైనా వ్యాపారం నైనా జరగక ఇబ్బందులు పడుతున్నారు తండ్రి. నష్టాలు పాలైపోయినైనా అప్పులైపోయి అప్పులు తీర్చుకోలేక వడ్డీలు కట్టుకోలేకనైనా నష్టాలు పాలైపోయిన బిడ్డల జ్ఞాపకం చేసుకో ప్రభానైనా. కొంతమంది బిడ్డలైతేనైనా బిడ్డల వివాహాలు చేసినైనా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు తండ్రి నైనా. వారి కష్టార్జితంనైనా వారి చేతికి రాకనైనా అప్పులు తీరకనైనా వడ్డీలు కట్టుకోలేకనైనా నలిగిపోతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో ప్రభా దేవా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. పరిశుద్ధాత్ముడా నాయన, కొంతమంది బిడ్డలు ఎంత ప్రయత్నించినా ప్రయత్నంలో అన్ని అపజయాలతో బాధపడుతున్నారు తండ్రి నైనా. వారు ఎంత కష్టపడినా వారి కష్టార్జితం వారి చేతికి రాక నలిగిపోతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో ప్రభా దేవా నాయనా. వారికి నాయన నీ దీవెనలు కుమ్మరించండి తండ్రి. వారు ఎంత ప్రార్థించినా తండ్రి నాయన, ఏంటి నేను ఎంత ప్రార్థించినా నా జీవితంలో ఏంటి కార్యములు జరగట్లేదు, నేను ఎంత కష్టపడినా నా సంపాదన అంతా నాయన చిల్లి సంచిలో వేసినట్టు అయిపోతుంది, నేను ఎంత కష్టపడినా కష్టార్జితం అంతా వృధాగా పాలైపోతుందని బాధపడుతున్న బిడ్డలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభా దేవా, నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి నాయన. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న బిడ్డల జ్ఞాపకం చేసుకో ప్రభానైనా. వారికి ప్రతి సమస్యల నుంచి విడిపించండి దేవానైనా. కుటుంబంలో శాంతి లేక సమాధానం లేకనైనా బాధపడుతున్న బిడ్డలకి నేను జ్ఞాపకం చేసుకో ప్రభా దేవానైనా. కొంతమంది బిడ్డలు వృధాగానైనా డబ్బులు నైనా వృధాగా నైనా నష్టపోయిన బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో ప్రభా. కొంతమంది బిడ్డలైతే తాగుడనే వ్యసనానికి బానిస అయిపోయినైనా వారి కష్టార్జితమంతా వృధా పాలు చేసుకుంటున్నారు తండ్రి. కొంతమంది బిడ్డలు చెడు వ్యసనాలకి బానిస అయిపోయినైనా వారి ఆస్తి వారి సంపాదనంతా నైనా పరులు చెంత ఉంది తండ్రి నాయన. నైనా అటువంటి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో ప్రభా నైనా. వారి సంపాదన అయినా ఏ శత్రువు ఏ దుష్టుడు దోచుకోవడానికి వీల్లేదు తండ్రి నైనా. వారి సంపాదనను ఆశీర్వదించండి తండ్రి, వారి రెక్కలను ఆశీర్వదించండి తండ్రి నాయన. నువ్వు దీవిస్తేనే కదయ్యా, నువ్వు ఆశీర్వదిస్తేనే కదయ్యా నాయన. వారి సంపాదన వారి కుటుంబంలోనైనా బిడ్డలు భార్య బిడ్డలు అనుభవించే కృపను దయచండి తండ్రి నైనా. జాబ్ చేసుకుంటున్న బిడ్డల్లో సక్సెస్ దయచేతండి. జాబు లేని బిడ్డలకు నైనా జాబులను సిద్ధపరచండి దేవా నైనా. వ్యాపారం చేసుకుంటున్న బిడ్డలను దీవించండి తండ్రి నైనా.
రైలు చెరువులు చేపల చెరువులు చేసుకుంటున్న బిడ్డల్ని దీవించండి తండ్రి. నువ్వు దీవిస్తేనే కదయ్యా నైనా వాళ్ళు ఆశీర్వదించబడతారు తండ్రి నైనా. బిడ్డలను రెక్కలను ఆశీర్వదించండి తండ్రి నైనా. వారికి నైనా ఆశీర్వాదాలు రావడానికి మార్గంలో తెరవండి తండ్రి నైనా. యెజ్జేబు దీవెనలు బిడ్డల మీద కుమ్మరించండి తండ్రి. వారి సరిహద్దుల్ని విశాలపరచండి తండ్రి నైనా. నీ హస్తం వరకు తోడుగుంచండి తండ్రి నైనా. వారి సంపాదన మీద నీ కృపని కుమ్మరించండి తండ్రి నైనా. వారి రెక్కలను నైనా దీవించండి తండ్రి. వారి సంపాదన నైనా ఏ దుష్టుడు, ఏ శత్రువు నైనా, ఏ నరుడు దోచుకోవడానికి వీల్లేదు తండ్రి నైనా. వారి సంపాదన పరులు చెంత చెంద నైనా పరులు చెంతకు వెళ్ళకంటనైనా నీ కంచెవే తండ్రి నైనా. వారి రెక్కలను దీవించండి తండ్రి నైనా. వారికి ఆశీర్వాదాలు రావడానికి మార్గములు తెరవండి తండ్రి నైనా. నువ్వు దీవిస్తేనే కదా, నువ్వు ఇచ్చిన ఆశీర్వాదం ఎంతో గొప్పదయ్యా నైనా. మనుషులు ఇచ్చింది ఈరోజు నైనా మనుషుల నైనా మనుషులు ఇచ్చింది కాదు తండ్రి. నీ వైపు చూసి నిన్ను స్తుతించి నిన్ను అడిగి నీ ఆశీర్వాదాలు పొందుకునే బిడ్డలకి దయచేయండి తండ్రి నాయనా. పరిశుద్ధాత్మడా నైనా నువ్విచ్చే ఆశీర్వాదాలు అయితే నిత్యం ఉంటాయి తండ్రి నైనా, అవి స్థిరంగా ఉంటాయి తండ్రి నైనా. నీ ఆశీర్వాదకరమైన కృపను దయచేయ తండ్రి. బిడ్డలకున్న ప్రతి సమస్యల నుంచి విడిపించండి తండ్రి నైనా. కృంగిపోతున్న బిడ్డలు నైనా, ఇరుకులతో ఇబ్బందులతో బాధపడుతున్న బిడ్డలకి ఇరుకుల నుంచి ఇబ్బందుల నుంచి విడిపించండి. కృంగుదలను తీసివేయి, శాంతిని దయచే, సమాధానం దయచే, ఐక్యతను దయచేయండి. కుటుంబాన్ని కట్టండి దేవా నాయనా. నైనా కొంతమంది బిడ్డలు నైనా నష్టపోయి వ్యాపారాలు చేసి నష్టపోయినా నీ బెట్టింగ్లని నైనా ఈ చెడు వ్యసనాలకి బానిసైపోయినైనా మొత్తం ఆస్తంతా పోగొట్టుకొనైనా నైనా అప్పులు పాలైపోయి నష్టపోయిన బిడ్డలకి నైనా నీ సహాయం దయచేయండి తండ్రి నైనా. ఆ బిడ్డలు ఎంతైతే నష్టపోయారో తండ్రి నైనా నష్టానికి తగిన ప్రతిఫలాలు దయచేయండి తండ్రి నైనా. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుంది అన్నావు కదయ్యా నైనా. నీ ఆశీర్వాదం బిడ్డలకి దయచేయండి తండ్రి. నీ కృపని బిడ్డలకి దయచేయండి తండ్రి నైనా. బిడ్డలకు నా అవసరతలు తీర్చండి, అక్కర్తలు తీర్చండి తండ్రి. బిడ్డల్ని దీవించండి తండ్రి, దీవించండి. నువ్వు దీవిస్తే చాలు, నువ్వు ఆశీర్వదిస్తే చాలు, నీ మేలులు ఎంతో గొప్పవి తండ్రి. బిడ్డల జీవితంలో నీ అద్భుతమైన కార్యములు యేసునామమున జరుగును కాక తండ్రి. బిడ్డల జీవితంలో నీ కార్యములు జరిగించండి తండ్రి. బిడ్డల జీవితంలో నీ మార్గములు స్వరాలం చేతండి. బిడ్డల్ని దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మేలులతో నింపబడును గాక. బిడ్డల జీవితంలో నీ అద్భుతమైన కార్యములు జరిగించండి. బిడ్డల పక్షమున నీ కార్యములు జరిగించండి దేవా నాయన. నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. బిడ్డల జీవితంలో నీ కార్యములు ఉండును గాక. బిడ్డల పక్షమున నీ కార్యములు జరిగించండి. బిడ్డలను దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మేలులతో నింపబడును గాక. బిడ్డలకు నా అవసరతలని తీర్చమని, కుటుంబంలో నా ఆటంకాలు అడ్డులన్నీ కొట్టివే. గృహాలు లేని బిడ్డలు గృహాలు దయచండి తండ్రి నైనా. మధ్యలోనే ఆగిపోయిన బిడ్డలకి నేను గృహాలు కట్టుకోవడానికి సహాయం దయచండి. వివాహాలు కాని బిడ్డలకి నైనా వివాహాలు జరిగించండి. ప్రతి కుటుంబంలో నీ ఆశీర్వాదాలు దీవెనలు మెండుగా దయచేయమని నైనా. చదువుకుంటున్న బిడ్డలకు ఫీజులు కట్టుకోలేక బాధపడుతున్న బిడ్డలకి నైనా నీ సహాయం దయచండి. బిడ్డల జీవితంలో నీ అద్భుతమైన కార్యములు జరిగించి దీవించి ఆశీర్వదించమని, బిడ్డల జీవితంలో నీ అద్భుతములు జరిగించి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచమని నైనా. వారి మార్గాల్లో నీ నైనా స్వరాలం చేసి నైనా నీ ఆశీర్వాదంతో నీ ఐశ్వర్యంతో నింపమని, నీ మేలులతో నింపమని, నీ కృపలతో నింపమని, నీ దీవెనకరమైన కృపను బిడ్డల జీవితంలో దయచేయమన్నైనా. నేను నీ ఆశీర్వాదకరమైన కృప కృప కృపను కుమ్మరించండి తండ్రి. నేను బిడ్డలోనైనా అప్పిచ్చేవారిలా ఉంచే దేవుడు నువ్వే తండ్రి. నేను తలగా ఉంచుతావు కానీ తొగ్గా ఉంచవు తండ్రి. నేను పైవాడిగా ఉంచుతావు కానీ కిందవాడిగా ఉంచవు తండ్రి. నేను బిడ్డలనైనా బిడ్డల జీవితంలో నీ అద్భుతమైన కార్యములు జరిగించి దీవించి ఆశీర్వదించి మేలులతో నింపమని, బిడ్డల జీవితంలో నీ కార్యములు జరిగించి ఆశీర్వదించి మేలులతో నింపమని సహాయం దయచేయమని, బిడ్డల చుట్టూ నీ కృప కాపుదల దయచేయమని, బిడ్డలకున్న ప్రతి ఒక్క అవసరతలు తీర్చమన్నైనా ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ప్రార్థనలు ఏకీభవించిన బిడ్డల జీవితంలో నీ మార్గములు తెరిచి నేను ప్రతి ఒక్క అవసరతలు తీర్చి నీ సాక్షిగా నేను నిలబెట్టుకోమని, సాక్షి బిడ్డలుగా ఉంచుకోమని, బిడ్డలకున్న ప్రతి ఒక్క అవసరతలు తీర్చమని నీ కొద్ది ప్రార్థన నీ పాదసన్ని తీర్చుకుని త్వరలో ప్రతిఫలం దయచేయమన్నా చూడని యేసుక్రీస్తు పుణ్యనామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఏకీభవించిన కుటుంబాలన్నీ దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మేలుతో నింపమని యేసునామమున తండ్రి, ఆమేన్. Praise the Lord.